Tollywood one of the cute couples అయిన వరుణ్ సందేశ్ మరియు వితికా షేరు తమ కొత్త ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంతో నిష్టగా ఆచరించుకున్నారు. కుటుంబ సమేతంగా వెంకటేశ్వర స్వామి వారి వ్రతాన్ని చేసుకోవడం ఎంతో ఆనందంగా, ప్రశాంతంగా ఉంది అంటూ తమ ఇంట్లో జరిగిన పూజలోని కొన్ని అద్భుతమైన ఫోటోలు, వీడియోలు మనతో షేర్ చేసుకున్నారు వితికా షేరు గారు. ఎల్లో కలర్ పట్టు చీరలో అచ్చు లక్ష్మీదేవిలాగా ఎంతో కళతో ఉన్న వితికా షేరు గారి కొన్ని బ్యూటిఫుల్ పూజ ఫొటోస్ మీరు కూడా చూసేయండి. వరుణ్ వితికాలో కొత్త ఇంట్లో జరిగిన పూజ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.